ప్రపంచ క్రైస్తవ సంబంధితమైన ఒక వార్తా కథనాన్ని ఈ పోస్ట్ ద్వారా మీ దగ్గరికి తెస్తున్నానండి. ఆ వార్తా కథనం ఏంటంటే, 14వ పోపుగా రాబర్ట్ ప్రివోస్ట్, లేదా వరుస క్రమం చూసినట్లయితే 267వ పోపుగా రాబర్ట్ ప్రివోస్ట్ ఎన్నిక చేయబడ్డారు. ఇది ఈరోజు ఒక వార్తా కథనం, క్రొత్తగా వెలువరించబడినటువంటి ఒక వార్తా కథనం, పేపర్లో కూడా వచ్చినటువంటి ఒక news మీ దగ్గరికి తెస్తున్నాను.
And there he is, Pope Leo, the new leader of the, greeting the assembled on St. Peter's Square. Officially Leo the 14th.
ఈ రాబర్ట్, పోప్ రాబర్ట్గా ఎన్నికైనటువంటి ఈయన అమెరికా దేశానికి సంబంధించిన వ్యక్తి అండి. ఈయన వయసు 69 సంవత్సరాలండి. 69 ఏళ్ల రాబర్ట్ ప్రివోస్ట్ను తదుపరి పోపుగా ఎన్నుకున్నట్టు వాటికన్ వర్గాలు ప్రకటించాయి. పోపుగా ఓ అమెరికన్ ఎన్నిక కావడం ఇదే ప్రథమం. రాబర్ట్ ప్రివోస్ట్ను ఇకపై 14వ పోప్ లియోగా వ్యవహరిస్తారు. అంటే ఈయన పోపుగా ఎన్నిక చేయబడ్డటువంటి వ్యక్తి మరొక పేరు వారు ఎన్నుకుంటారండి. గతంలో ఉన్నటువంటి ఫ్రాన్సిస్, పోపు ఫ్రాన్సిస్, ఆయన కూడా ఫ్రాన్సిస్ అనే పేరును ఎన్నుకోవటం జరిగింది ఆ పదవికి వచ్చిన తర్వాత. అంటే ఈ పదవిలోకి వచ్చినటువంటి వారు ఒక ప్రత్యేకమైన నామాన్ని మరొకసారి ధరించుకుంటారు. ఇది వారి యొక్క సాంప్రదాయంగా మనం భావించాలి. ఈయన పోపు లియోగా మరి పిలువబడుతున్నారని వార్తా కథనం వచ్చింది, దాన్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. అయితే అసలు ఏంటి ఈ పోప్ చరిత్ర ఏంటి? మరి సుమారుగా మనకు తెలుసండి, రోమన్ కాథలిక్కులు సుమారుగా ప్రపంచవ్యాప్తంగా 140 కోట్ల మంది అత్యధికమైనటువంటి క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్నటువంటి వారు, లేదా మన భాషలో క్రైస్తవ భాషలో క్రైస్తవ మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి వారు. ఓన్లీ కాథలిక్కుల్లో మనం పరిశీలిస్తే, రోమన్ కాథలిక్కుల్లో మనం పరిశీలిస్తే 140 కోట్ల మంది ఉన్నారు అని మనం చూస్తున్నాం. ఇది చాలా అద్భుతం, చాలా ఆశ్చర్యం. ప్రపంచవ్యాప్తంగా అత్యున్నతమైనటువంటి మరి స్థానంలో, ప్రథమ స్థానంలో క్రైస్తవులు గుర్తించబడటం చాలా సంతోషం అండి. దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు. నేను పైకెత్తబడిన తర్వాత నేను అనేకులను నా వైపుకు ఆకర్షించుకుంటాను, అనేకులు నన్ను నమ్ముకుంటారు అని ప్రభువు చెప్పారు. దాని నెరవేర్పుగా ఈనాడు ప్రపంచంలో అనేక మంది యేసు వైపు తిరిగారు. అత్యున్నతమైనటువంటి స్థానంలో క్రైస్తవులు ఉన్నారు. అర్థమైందా? ఆ తర్వాత హిందువులనండి, ముస్లింలనండి, లేకపోతే నాస్తికులనండి, ఇక రకరకాల ప్రపంచంలో రకరకాల తెగలు, మతాలు, కులాలు వందలు వందలుగా ఉన్నాయి. టోటల్గా ప్రపంచంలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి వారు క్రైస్తవులే. వాళ్ళు రోమన్ కథాలికులు కావచ్చు, ప్రొటెస్టెంట్లు కావచ్చు, కన్వర్టెడ్ పీపుల్ కావచ్చు, ఎవరినైనా సరే టోటల్గా క్రైస్తవ సమాజం, క్రైస్తవ్యం అనేటువంటిది the biggest in this world. ఇది అందరం కూడా గుర్తుంచుకుందాం. అయితే ఈ కొత్తగా ఎన్నికైనటువంటి మరి పోప్ లియో గారు ఇంతకుముందు ఎవరున్నారండి, ఆ చరిత్ర ఏంటి, ఈ విషయాలు మనం కొంచెం కూలంకషంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మంచిదే, తెలుసుకోవటం తప్పు కాదు కదండి. ఇలాంటి విషయాల మీద కూడా మనకు ఒక అవగాహన కలిగి ఉండటం చాలా సంతోషం. అయితే అసలు పోప్ అంటే ఏంటి? పోప్ అనే పదం గ్రీకు నుండి పప్పాయ, లాటిన్ నుండి పాప అనేటువంటి పదాల నుండి పోప్ అనే ఆంగ్ల పదం పుట్టింది, గుర్తుంచుకోండి. సాధారణంగా దీని అర్థం ఏంటంటే డాడీ లేకపోతే తండ్రి, ఫాదర్ అని అర్థం వస్తాయి. ఫాదర్ అంటే మీకు తెలిసిందే, తండ్రి, నాన్న, ఈ అర్థం ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే. అయితే మరి ఈ పోప్ అనేటువంటిది చాలా గౌరవప్రదంగా ఉంటుంది. పోప్ అనే ఒక వ్యక్తి మరి వాటికన్ సిటీకి అధ్యక్షుడిగా కూడా ఉంటాడు. ఆ పోప్ అనేటువంటిది అది వాటికన్ సిటీ అనేటువంటిది అది ఒక స్వతంత్రంతో మరి ఉండేటువంటి ఒక దేశం, చిన్న దేశం. ప్రపంచంలో అతి చిన్న దేశం వాటికన్ సిటీ, ఒక నగరం అది. అది ఒక రాజ్యంగా, స్వతంత్ర రాజ్యంగా గుర్తించబడింది. రైట్. దీని అధ్యక్షుడు ఎవరంటే పోప్. ఎవరైతే పోపుగా ఎన్నిక చేయబడతారో వారే దీనికి అధ్యక్షులుగా కూడా ఉంటారు. పోప్ అనేటువంటిది ఒక గౌరవప్రదమైనటువంటి అధికారము కలిగినటువంటి వ్యక్తికి ఇచ్చే బిరుదు ఇది. రైట్. ఈ క్రైస్తవ సమాజం అంతటికి, ఆర్సిఎం వారికి, రోమన్ కాథలిక్స్కి మరి పైన ఉండేటువంటి అత్యున్నతమైనటువంటి గౌరవ స్థానంలో ఉండే వ్యక్తిని పోప్ అని పిలుస్తారు, గుర్తుంచుకోండి. ఇకపోతే మరి ఏప్రిల్ 21వ తారీఖున 2025లో గడిచిన క్రింద ఏప్రిల్ నెలలో పోప్ ఫ్రాన్సిస్ అనేటువంటి ఆయన మరణించడం జరిగింది.
ఈయన సుమారుగా మరి 1936లో జన్మించడం జరిగిందండి. 2025లో ఏప్రిల్ నెలలో 21వ తారీఖున మరణించడం జరిగింది. అయితే సుమారుగా ఈయన పోపుగా వ్యవహరించిన కాలం సుమారుగా 12 సంవత్సరాలు గుర్తుంచుకోండి. ఈ 12 ఏళ్ల నుండి మరి పోప్ Francis గారు తన యొక్క ఆధిపత్యాన్ని చలాయించారు.
Morning at St. Peter's Basilica, facing non-government,
దేవుడు తనకిచ్చినటువంటి అధికారాన్ని ఆయన ఎక్స్పీరియన్స్ చేశారు.
facing the coffin,
ఆ రీతిగా ప్రజల మధ్య శాంతి, సమాధానాలు, దేశాల మధ్య ఐక్యత ఇవన్నీ కూడా ఆయన కోరుకున్నట్లుగా కొన్ని విషయాలు మనం చూస్తున్నాం.
requesting so he
అయితే ఆయన కాలంలో నాకు నచ్చిన విషయం ఏంటంటే స్వలింగ సంపర్కాన్ని ఆయన సమర్థించడం జరిగింది.
Cardinals filling the for the late Pope to Jesus
ఇది కాస్తంత బాధ కలిగించిన విషయం తప్ప మిగిలినటువంటి విషయాల్లో మరి ప్రతి దేశంలో మరి పీస్ అనేటువంటిది, దేశాల మధ్య సమాధానం, Shanti కుదర్చడానికి ఆయన వంతు ఆయన కృషి చేశారు.
the procession to St. Peter's Square. 3 days to pay respect to Pope Francis. Away.
Right. ఆయన మంచిగా మరి ప్రజల పట్ల ప్రభువు యొక్క భక్తి భావనలు ఆయన చాటడం జరిగింది.
Morning.
సరే, మనుషుల కనుక చిన్న చిన్న లోటుపాట్లు కూడా ఉంటే ఉండొచ్చండి, అవన్నీ మనం పక్కన పెట్టేస్తే, అంటే రెండో జాన్ పాల్గా ఉన్నటువంటి ఆయన జాన్ పాల్ అనేటువంటి వారు ఆయన మరణించాక పోప్ ఫ్రాన్సిస్ రావటం జరిగింది.
Now releasing his final his thank you
ఆయన తదుపరి ఇప్పుడు ప్రజెంట్ ఆ పోప్ Leo గారు పరిపాలనలోనికి రావటం జరిగింది.
encouraging him one last ride.
నిజానికి మరి Pope ఎవరయ్యా ఏంటి అని క్లియర్గా చెప్పాల్సి వస్తే, పోప్ అనేటువంటి వ్యక్తి Roman Catholic చర్చికి అధిపతి, అది మనం గుర్తించాలి.
That last appearance, he rested, quiet dinner, but awoke before falling into a coma. Saying that were with the Pope in his final moments.
అట్లాగే రోమ్కు బిషప్ అని కూడా అర్థం. అలాగే వాటికన్ సిటీకి అధ్యక్షుడు అని కూడా అర్థం. ఈ మూడు విషయాల్ని మనం గుర్తుంచుకోవాలి పోప్ అనగానే. అందుకే దీనికి ఇంత గౌరవ మర్యాదలు చాలా ఉంటాయి. రైట్. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఈ వ్యక్తికి ఉంటుంది. అయితే అసలు ఈ పోపు వ్యవస్థ అనేటువంటిది ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎక్కడ పుట్టింది, ఏంటి అన్న విషయాలు మరి నేను మీకు సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ పోప్ వ్యవస్థ గురించి మాట్లాడాలంటే Bible ని బేస్ చేసుకొని మనం చూడాలంటే మత్తయి సువార్తలో 16వ అధ్యాయంలో 18వ వచనంలో యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారండి.
మరియు నీవు పేతురువు, పేతురు అను శబ్దమునకు రాయి అని అర్థము అని మనకు చక్కగా Telugu Bible రాసి ఉంటుంది. ఇతని అసలు పేరు ఏంటండి? సైమన్, సీమోను. ఇతని అసలు పేరు సీమోను. అయితే ప్రభు ఇచ్చిన పేరేంటండి? పేతురు. ఇది గుర్తుంచుకోండి. అయితే పేతురు అనే శబ్దానికి రాయి లేక బండ అని అర్థం వస్తుంది. రైట్. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. రైట్. ఈ మాట ఆధారం చేసుకొని మరి ఆర్సిఎం వారి యొక్క గొప్ప విశ్వాసం ఏంటంటే, మా యొక్క మొట్టమొదటి పోప్ ఎవరంటే పేతురు గారే అనేది వారి నమ్మకం అండి. అదే దాదాపుగా నిజం కూడానండి. అంటే మనం చరిత్రలోకి వెళ్ళి తిరిగేసి చూస్తే, లేదా మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, మనకి దాదాపుగా దీన్ని ఖచ్చితంగా మనం నమ్మాల్సి వస్తుంది. నాకు చాలా ఆశ్చర్యంగాను చాలా సంతోషంగా కూడా ఉంది. అంటే వాస్తవంగా ఆర్సిఎం వారు అంటే నాకు తెలిసినంతలో కాస్తంత వాళ్ళ అన్నట్లు కనిపించేది. అయితే దీని మూలకర్త ఎవరు అని ఆలోచన చేస్తే, అసలు ఇది ఎక్కడ ప్రారంభించబడింది, ఎవరి ద్వారా ప్రారంభించబడింది అని ఆలోచన చేస్తే, మూలకర్త మొట్టమొదటి పోప్ ఎవరు అని మనం ఆలోచన చేస్తే పేతురు గారు ఆయన దగ్గర నుంచి ప్రారంభమైనట్లుగా చరిత్రలో తెలియజేస్తున్నాయి. నిజంగా పేతురు గారు ఎంత శక్తిమంతుడో, ఒకవేళ Kreesthu తో వెంబడించినప్పుడు కాస్త బలహీనుడిగా కనబడతాడు, తొందరపాటు కలిగిన వాడిగా కనబడతాడు, దుడుకు పేతురుగా పేరు తెచ్చుకున్నాడు. రైట్. అయితే అదే పేతురు తర్వాత కాలంలో పరిశుద్ధాత్మ దిగిన తర్వాత, శక్తిమంతుడైన తర్వాత పేతురు మరి చాలా మంచిగా దేవుని సేవ చేసినట్లుగా, సువార్త ప్రకటించినట్లుగా, వేల మందికి బాప్తీసాలు ఇచ్చినట్లుగా, మొట్టమొదట మరి సువార్తీకుని పరిచర్య, ఇక బిషప్ అనండి, రెవరెండ్ అనండి, ఏమండి పాస్టర్ అనండి, ఇవాంజలిస్ట్ అనండి, పోప్ అనండి, ఇంకొకటి అనండి, ఇంకొకటి అనండి, అవన్నీ కూడా ఆయనకే చెందుతాయి. మొట్టమొదటి వ్యక్తి ఆయనే. సంఘ స్థాపన అనేటువంటిది ప్రారంభించింది ఆయనే. తర్వాత కాలంలోనే అపోస్తులైన పౌలు వచ్చాడు. ఆయన పరిచర్య విధానం వేరు. నిజానికి పౌలు గారు పేతురు గారి కంటే కూడా గొప్ప పరిచర్య చేశాడు. నిజానికి పౌలు గారు చాలా విద్యావంతుడు, పేతురు గారు చదువులేని వ్యక్తి. ఇక్కడ చూసారా కాంబినేషన్ ఎట్లా ఉందో? పూర్తిగా చదువులేని వ్యక్తి, జాలరి, ఏమండి ఏదో మరి ఆయన చేపలు పట్టుకుంటూ అలాగే జీవించే వ్యక్తి. పేతురు గారు ఒక సందర్భంలో తన పత్రికల్లో పౌలు గారిని ఆయన ఒక విశేషమైన వ్యక్తి, చాలా అద్భుతంగా ఆయన మాట్లాడతాడు, ఆయన పత్రికలు ఉంటాయి అంటూ ప్రశంసించటం కూడా మనం పత్రికల్లో చూస్తాం. చూసారా, లేఖనాలు చాలామంది విద్యావిహీనులు అపార్థం చేసుకుంటారు. కాస్త విద్య కావాలి, కాస్త జ్ఞానం కావాలి, లేఖనాలు అర్థం కావాలంటే అంటూ కూడా ఆయన పత్రికల్లో రాస్తాడు. రైట్ సార్. అయితే ఈ విషయాలన్నీ కూడా ఇట్లా పక్కన పెడితే మొట్టమొదటిగా మనం చూస్తున్నటువంటి వ్యక్తి పేతురు గారి ద్వారా స్థాపించబడింది ఈ పోప్ వ్యవస్థ. దేవునికే మహిమ ఘనత కలుగుగాక. ఆమేన్. మీరు కూడా ఆమేన్ అంటూ కామెంట్ రాయండి. అట్లాగే ఒక్కొక్కటే భూమి మీద నెరవేరుతున్నాయి. ఎస్, వరదలు, కరువులు, భూకంపాలు, యుద్ధ వార్తలు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ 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 ఎక్కడెక్కడో జరుగుతున్నాయి అనుకుంటున్నాం. తిరిగి అవి మన దగ్గర కూడా చేరాయి. ఆ విషయాలేంటో మీకు తెలుసు. కాబట్టి యేసు త్వరగా వస్తున్నాడు అంటూ Telugu లో కామెంట్ రాయండి, లేదా Jesus is coming soon అంటూ కామెంట్ రాయటం మర్చిపోకండి. ఇకపోతే మొట్టమొదటగా ఎవరండి పోప్? ఎవరు? పేతురు గారు. చూసారా, ఈ పరంపరలో ఒక 3-4 పేర్లు మీకు చెప్తాను, వీలైతే నోట్ చేసుకోండి, లేదా జస్ట్ వినండి, ఊరకట్ల మీరు గుర్తుంచుకోండి. అయితే పేతురు గారి తర్వాత లీనస్ అనేటువంటి వ్యక్తి సుమారుగా AD Kreesthu శకములో 76వ సంవత్సరం వరకు లీనస్ అనేటువంటి ఆయన పోపుగా వ్యవహరించాడు పేతురు గారి తర్వాత. ఆయన తర్వాత అనక్లేటస్, ఆయన తర్వాత క్లెమెంట్, ఆయన తర్వాత ఎవరెస్టస్, ఆయన తర్వాత అలెగ్జాండర్, ఇలాగున సుమారుగా ఒక 10 పేర్లు ప్రస్తావించబడ్డాయి. అంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఆ అధికారాన్ని అందిపుచ్చుకుంటూ క్రైస్తవ సంఘాన్ని కాపాడుకుంటూ విస్తరింప చేస్తూ ప్రయత్నాలు చేస్తూ అలాగొచ్చారండి. అయితే దీని గురించి ఇంకా మనం కొంచెం సంక్షిప్తంగా మాట్లాడుకుంటూనే ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక వ్యాసంలో ఉన్న విషయాలు మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తున్నాను, వినండి. మొదటి పోప్ యేసుక్రీస్తు 12 శిష్యులలో ఒకటిగా ఉన్న సెయింట్ పీటర్ కాథలిక్ చర్చిని స్థాపించేందుకు రోముకు వచ్చారు. పోప్ అనే పదం గ్రీకు పదమైన పప్పాస్, లాటిన్ పదం పాపా నుంచి వచ్చింది. దీని అర్థం తండ్రి లేక ఫాదర్ అని. ప్రారంభంలో ఈ పదాన్ని వాస్తవానికి అందరూ బిషప్లు ఉపయోగించేవారంటండి. అయితే కాలక్రమంలో ఇది రోమా బిషప్ కోసం మాత్రమే ఉపయోగించేలాగా మారిపోయింది. కాలక్రమంలో రోమన్ క్యాథలిక్ చర్చిలో అత్యున్నత స్థాయి అధికారిని పోప్ అని పిలవడం స్థిరమయ్యింది. మొదట చాలామంది క్రైస్తవులు మత పెద్దలను పాపా అని పిలిచేవారు. కానీ రోమ్ బిషప్ స్థానం అత్యున్నత కీలకంగా మారిన తర్వాత ఆ పదం ప్రత్యేకంగా రోమ్ పోపుకు వాడటం మొదలైంది. ఆధునిక కాలంలో పోప్ అంటే వాటికన్ నగరంలోని రోమన్ కేథలిక్ Church నేత అనే అర్థంగా మారిపోయింది. ఇది మనందరం కూడా గుర్తుంచుకోవాలి. Church చరిత్ర అనేది ఎంతో విశాలమైన విషయం అండి, ఆసక్తికరమైన విషయం అండి. ఇది 2000 ఏళ్లకు పైగా సాగుతున్నటువంటి సుదీర్ఘమైన ప్రయాణం. అయితే Kreesthu జననం తర్వాత ప్రారంభమై నేటికి కొనసాగుతోంది Church అనేటువంటి ఈ కార్యక్రమం, ఈ ప్రణాళిక, ఈ సంఘ వ్యవస్థ అనేటువంటిది నేటికి కొనసాగుతూనే వస్తుంది. ఎక్కడ? మొదటి శతాబ్దం నుంచి ఇంచుమించుగా 2000 సంవత్సరాలకు పైగా. ప్రారంభ కాలం అని మనం చూస్తే ఇది మొదటి శతాబ్దంలో 4వ శతాబ్దం మధ్య ఇది ప్రారంభించబడింది అని చరిత్రలు చెబుతున్నాయి. అంటే మొదటి శతాబ్దంలో స్టార్ట్ అయినా ఆ కాన్స్టంటైన్ చక్రవర్తి వచ్చిన తర్వాత ఇది బాగా ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ అయ్యింది. అందుకని 1-4 శతాబ్దాల మధ్య అంటూ ఇక్కడ నోట్ చేశారు. Kreesthu మరణం తర్వాత అపోస్తులు కూడా క్రైస్తవ మతాన్ని ప్రచారం చేయడం ప్రారంభించారు. మొదట క్రైస్తవ సంఘాలు యెరూషలేములో ఏర్పడ్డాయి. గుర్తుంచుకోండి, మొట్టమొదటగా క్రైస్తవ సంఘం అనేటువంటిది యెరూషలేములో ప్రారంభమైంది, యెరూషలేములో పుట్టింది క్రైస్తవ సంఘం అనేటువంటిది. క్రైస్తవులు మొదట్లో రోమన్ సామ్రాజ్యంలో హింసకు గురయ్యారు. ఈ సమయంలోనే Bible న్యూ టెస్టిమెంట్ గ్రంథాలు పుట్టుకొచ్చాయి. ఇది అందరూ కూడా గుర్తుంచుకోండి. రోమన్ సామ్రాజ్య కాలంలో Kreesthu ను సిలువేశారు, మనందరికీ తెలుసు. ఆ గవర్నమెంట్ ఉన్నంత వరకు ఆ పాలనలో క్రైస్తవులకు కూడా చాలా హింసలు ఎదురయ్యాయి. అయితే కొంతకాలం తర్వాత కాన్స్టంటైన్ కాలం వచ్చిందండి. ఇది Kreesthu శకం 313లో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ క్రైస్తవ మతాన్ని అధికారికంగా అనుమతించాడు. దేవునికి ఘనత మహిమ కలుగుగాక. ఆయనకు ఒక దర్శనం కలిగిందండి. ఆ దర్శనంలో ఆయన ప్రభువును చూశాడండి. ఇంకా కొన్ని చరిత్రలో ఇట్లాంటి విషయాలు ఉంటాయండి. ఆయన దర్శనంలో యేసును చూశాడు, ఆ సిలువ దర్శనం పొందాడు, ఆయన మారు మనసు పొందాడు, నిజ సత్యాన్ని తెలుసుకున్నాడు. అంటే Bible లో పౌలు గారు ఎట్లాగా తెలుసుకున్నాడో ఈ కాన్స్టంటైన్ చక్రవర్తి కూడా అలాగా బలంగా నమ్మి బలంగా దర్శనాలు చూసి ఆ తర్వాత దీన్ని అధికారికమైన మతంగా చేశాడు ప్రపంచవ్యాప్తంగా. చూసారా దేవుని సంకల్పం ఎలా ఉందో? రైట్. అయితే తర్వాత 380 ఏడీలో క్రైస్తవ మతం రోమన్ల అధికారిక మతంగా మారిపోయింది. అంటే ప్రపంచవ్యాప్తంగా కాన్స్టంటైన్ చక్రవర్తి చేసిన కాలక్రమంలో ఏంగా మారిందండి? అది రోమన్లకు ఒక ప్రత్యేకమైన అధికారిక మతంగా మారింది. గుర్తుంచుకోండి. అంతకుముందు రోమన్ సైనికులు సిలువేశారు, రోమన్ అధికారి పిలాతు యేసును సిలువకు అప్పగించాడు, తీర్పు తీర్చాడు. అంతకుముందు Kreesthu తో రోమన్లకు సంబంధం లేదండి.
చూసారా, తర్వాత కాలంలో 200-300 సంవత్సరాల తర్వాత ఎవరైతే సిలువ వేసి ఆయన్ని సిలువకు అప్పగించేశారో, ఎవరైతే అన్యజనులుగా జీవించారో ఏమండి, వాళ్ళంతా కూడా అప్పుడే వాళ్ళని ఆకర్షించేసుకున్నాడు యేసయ్య. ఎవరైతే క్రైస్తవ్యాన్ని హింసించారో, క్రైస్తవులంటే గిట్టలేదో చూసారా, అలాంటి రోమన్లే యేసును నమ్మేటట్లుగా పరిశుద్ధాత్మ కార్యాన్ని ఆనాడే కొనసాగించాడు. ఎంత గొప్ప విషయం అండి. రోమన్ల అధికార మతంగా మారిపోయింది. అసలు రోమన్లు ఎవరండి? పూర్తి వాళ్ళ యూదులా కాదు, క్రైస్తవులా కాదు. వాళ్ళు క్రైస్తవ మతాన్ని అంటే Kreesthu ను నమ్మేటువంటి ఒక గొప్ప మతంగా దేవుడు భూమి మీద దాన్ని చేశాడు. ఎంత గొప్పగా అసలు ఆలోచించండి, ఎంత అద్భుతంగా ఉందో విషయాలు. Kreesthu శకం 5వ శతాబ్దం 15వ శతాబ్దం మధ్య కాలాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే రోమన్ సామ్రాజ్యం కూలిపోయిన తర్వాత Church పెద్ద ప్రాధాన్యత పెరిగింది. అంటే సామ్రాజ్యపరంగా తర్వాత చక్రవర్తులు మారుకుంటూ వచ్చారండి. అందువల్ల అది కొంతకాలానికి తర్వాత అది పతనం అయిపోయింది, మనకు తెలిసిన విషయమే. ఆ రోమన్లు అని, తర్వాత గ్రీకులని, ఇట్లా రాజులు చక్రవర్తులు వచ్చారు కదా, చరిత్ర మీకు తెలిసిందే. అయితే పోపులు శక్తివంతమైన రాజకీయ నాయకులుగా కూడా మారటం జరిగింది. సెయింట్స్ మొనాస్టికిజం అనగా నిర్యాణ జీవితం, కెథడ్రల్ ఏర్పాటయ్యాయి. అయితే కొన్ని మత యుద్ధాలు, క్రూసేడ్లు అన్నమాట జరగటంతో Church పాలనపై విమర్శలు వచ్చాయి. ఇది కొంచెం ఒక మాయని మచ్చలాగా క్రైస్తవ మీద పడిందండి. ఈ మత సంబంధమైన యుద్ధాలు, క్రూసేడ్లు జరిగాయండి. ఇక్కడ హింస జరిగింది, రక్తపాతం జరిగిందని చరిత్రలు చెప్తున్నాయి. ఇది కొంచెం బాధాకరం. అంటే ఆ కాలంలో క్రైస్తవ్యం బాగా బలంగా ఉంది కాబట్టి బలహీనమైన వారి మీద యుద్ధాలు చేశారా, మత వ్యాప్తి కోసం చేశారా అని కూడా విమర్శలు ఉన్నాయి. సరే, ఈ చిన్న మచ్చ అనేటువంటి దాన్ని మనం పక్కన పెడితే క్రైస్తవ్యం అనేటువంటిది ప్రపంచంలో ఒక ప్రభంజనంలాగా ఆ కాలంలోనే వచ్చేసింది 15వ శతాబ్దానికి. ఇక కొంతకాలం గడిచిన తర్వాత 16వ శతాబ్దంలో మరి మార్టిన్ లూథర్ అనేటువంటి వ్యక్తి 1517లో ఆయన ఒక 95 సిద్ధాంతాలు ద్వారా క్యాథలిక్ Church దురాచారాలను ఆయన వ్యతిరేకించడం జరిగిందండి. అంటే కాలక్రమంలో ఏం జరిగిందండి? మొదటి పోపు ఎవరండి? పేతురు గారే. చాలా చక్కగా నడిపించుకొచ్చారు కొంతకాలం, కొన్ని వందల సంవత్సరాలు చక్కగా నడిపించుకుంటూ వచ్చారు, పవిత్రంగా నడిపించుకుంటూ వచ్చారు, భయభక్తులతో నడిపించుకుంటూ వచ్చారు, అద్భుతంగా నడిపించుకుంటూ వచ్చారు. అయితే కాలక్రమంలో ఆ రాజకీయాల్లో కూడా చొచ్చుకుపోవడం వల్ల పోప్ అనేటువంటి పదవి రాజ్యకాంక్షతో అనండి, రాజకీయాలు అనండి, ఈ రంగు పులుపుకోవటం వల్ల సరి అయిన భక్తి విధానంలోంచి పడిపోయిందా అనిపిస్తుంది. సరి అయిన మీరు సోపులోను జీలకర్రలోను పుదీనాలను పదే వంతు తీస్తున్నారు, అసలు చెయ్యాల్సింది చేయట్లేదు, దయా కనికరం ప్రేమ వీటిని మీరు కోల్పోయారంటూ యేసు విమర్శించినట్లుగా ఆనాటి శాస్త్రుల పరిసయ్యుల్ని వీళ్ళ పరిస్థితి కూడా ఇలాగ దిగజారిపోయింది. ఇది చాలా దురదృష్టకరం. ఎవరండి? మార్టిన్ లూథర్ గారు మరి ఆయన కాలంలో 1517లో 95 సిద్ధాంతాలు రాసి 95 విషయాలు తీసుకొచ్చి, ఇదిగో చూడండి, ఇది నేను రాసినటువంటి విషయాల్లో వాళ్ళు దురాగతాలు ఇవి, వీటిని నేను వ్యతిరేకిస్తున్నాను, ఇది Bible కి వ్యతిరేకంగా నడుస్తుంది పోపు వ్యవస్థ అని నిలదీశాడండి. అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత దారి తప్పింది ఈ వ్యవస్థ, గాడి తప్పింది ఈ వ్యవస్థ, పోపు వ్యవస్థ. కనుక మార్టిన్ లూథరు ఇలా బయటకు వచ్చాడు. ఈ మార్టిన్ లూథరు బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగిందండి? దీని ద్వారా ప్రొటెస్టెంట్లు సంస్కరణలు మొదలయ్యాయి. ఈ సమయంలో క్రైస్తవ మతం క్యాథలిక్ ప్రొటెస్టెంట్లుగా విడిపోయింది. చూసారా, రెండుగా విడిపోయింది, ప్రొటెస్టెంట్లుగా క్యాథలిక్లుగా మొట్టమొదటగా జరిగింది ఇది. మరి ఈనాడు ఇండిపెండెంట్ సేవ చేసే వాళ్ళందరూ కూడా ప్రొటెస్టెంట్ వ్యవస్థ కిందకే వస్తారు, గుర్తుంచుకోండి. రోమన్ క్యాథలిక్కులు క్యాథలిక్కులుగా ఉన్నారు, మిగిలినటువంటి వారంతా ప్రొటెస్టెంట్లుగా రెండుగా ప్రపంచంలో క్రైస్తవ్యం విడిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఒక విధంగా ఇది న్యాయమే, ఇది దేవుని చిత్తమే. చూసారా, గోధుమలు గురుగులు వేరు చేసే కాలం వస్తుందని ప్రభు చెప్పాడు. ఒక విధంగా ఇక్కడ వేరు చేయబడ్డాయి. ఆ మాట నెరవేర్పు ఇక్కడ చూస్తున్నాం. దాని అర్థం మరొక అర్థం ఉంది, జరగాల్సి ఉంది గోధుమలు గురుగులు అనేటువంటిది. కానీ ఇక్కడే దేవుడు ఈ రూపంగా కూడా చేసినట్టుగా మనం నమ్మొచ్చు. అయితే ఆధునిక కాల విషయాలు 17వ శతాబ్దం నుంచి ప్రస్తుతానికి మనం పరిశీలన చేస్తే ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో విభిన్నమైనటువంటి డినామినేషన్లు ఏర్పడ్డాయి. బాప్టిస్టులని, మెథడిస్టులని, పెంతుకొస్తులని మొదలైనవి పుట్టుకొచ్చాయి. 20వ శతాబ్దంలో ఎక్యుమెనికల్ ఉద్యమం మతాల్లో ఐక్యత కోసం మరి మొదలైందని వ్రాయబడిందండి. పోపులు ఇప్పుడు ఆధ్యాత్మిక నేతలుగా మారి ప్రపంచ శాంతి సమగ్రత కోసం వీళ్ళు పనిచేస్తున్నారంటూ రాయటం జరిగింది. సో టోటల్గా విషయాలు ఇవ్వండి. నేను మ్యాక్సిమం బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. దీని ద్వారా మనకు ఒక అవగాహన, అసలు ఏంటి క్రైస్తవ్యం, ఎక్కడొచ్చింది, అసలు ఆర్సీఎం అంటే ఏంటి, పోప్ అంటే ఏంటి, పోపు మొదటి పోపు ఎవరు, ఈ సంగతులు సంగ్రహంగా మీకు అర్థం కావటానికి లేదా బ్రీఫ్గా మీకు తెలియచేసే ప్రయత్నం నేను చేశానండి. అయితే టోటల్గా మరి పోప్ ఫ్రాన్సిస్ గారు మొన్న ఏప్రిల్లో 21వ తేదీన ఆయన చనిపోవడం జరిగింది కనుక మరలా ఆ ఎన్నిక జరిగిందండి. ఆ ఎన్నికలో ఈసారి అమెరికా దేశానికి చెందినటువంటి వ్యక్తి మరి రాబర్ట్ ప్రివోస్ట్ అనేటువంటి ఆయన, ఇప్పుడు ఆయన లియోగా తన పేరును మార్చుకున్నారు. పోప్ లియో గారు ఎన్నిక కావడం చాలా పీస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అని మొట్టమొదటి ఆయన ప్రసంగంలో ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడటం జరిగిందండి. చాలా సంతోషం అండి. ఇంకా మీకు తెలిసినటువంటి వివరాలు, విషయాలు ఏదైనా ఉంటే కామెంట్లో తెలియచేయండి. తెలియనటువంటి ప్రజలు, మన క్రైస్తవ సమాజం ఇంకా మరికొన్ని విషయాలు మీ ద్వారా కూడా నేర్చుకుంటారు.
కనుక దీని మీద మీ అవగాహన, ఈ విన్న వీడియో మీద మీ కామెంట్స్ ఖచ్చితంగా వ్రాయండి. ఇంకా దీని గురించి లోతుగా మీకు తెలిస్తే ఆ విషయాలను కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. God bless you.
And encounter,
Unendoci tutti per essere un solo popolo, sempre in pace.
so that we can all be one people, all in peace.
Grazie a Papa Francesco.
Thank you, Pope Francis, for all you've done. We're hearing the first words here of Pope Leo XIV, just elected Pope.
Voglio ringraziare anche tutti i confratelli cardinali che hanno scelto me per essere successore di Pietro, di camminare insieme a voi come Chiesa unita, cercando sempre la pace, la giustizia, cercando sempre lavorare come uomini e donne fedeli a Gesù Cristo, senza paura, per proclamare il Vangelo, per essere missionari.
I'd like to also thank my brother cardinals who chose me to be the successor of Peter and to walk along with you, searching all together for peace and justice, and working together, men and women faithful to Christ, without fear, to proclaim the gospel, to be missionaries. Pope Leo offering these initial words, which we're just translating on the fly here.
Sono un figlio di Sant'Agostino, agostiniano,
I'm a son of St. Augustine, and I'm an Augustinian.
che ha detto: con voi sono cristiano e per voi vescovo.
We said,
In questo senso possiamo tutti camminare.
with you I am a Christian, and for you I am a bishop.